హాయ్ అండి, welcome to Shanti son of Lohit creations. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. బేబీ బాయ్ నేమ్స్ నక్షత్రం కృతికా నక్షత్రం. దీనికి రాశి రెండు ఉంటాయండి. మేషరాశి ఒకటో పాదం, వృషభ రాశి మూడో పాదం. అక్షరాలు ఆ, ఈ, ఉ, ఏ వస్తాయి. జంతువు మేక. ఇది వివాహ సమయంలో వధూవరులకి చూసేటప్పుడు ఉపయోగిస్తారండి. మేక లేకపోతే ఏమొచ్చింది, పులి వచ్చింది, ఇలా వాడతారు కదా. ఇప్పుడు మీ అందమైన అబ్బాయి కోసం ఒక మంచి పేరుని చూసుకుందాం రండి. మొదటి పేరు అయ్యప్ప. అయ్యప్ప అంటే అయ్యప్ప స్వామి, అందరికీ ఇష్టమైన పేరు, అందరికీ నచ్చే పేరండి అయ్యప్ప స్వామి. అయ్యప్ప అని పెట్టుకుంటే బాగుంటుంది. అయ్యప్ప దాస్, అయ్యప్ప భక్తుడు అని అర్థం అండి. తర్వాత పేరు అనయ్. అనయ్ అంటే ఓం శ్రీ గణేశాయ నమః, ఆ గణేశ్వరుడి పేరండి. ఆ వినాయకుడి పేరు పెట్టుకోవాలి అనుకుంటే అనయ్ అని పెట్టుకోండి. అప్పాజీ లేదా అప్పాజీ స్వామి, అప్పన్న ఇలా కూడా పెట్టుకోవచ్చండి. వెంకటేశ్వర స్వామి వారి పేరు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ మూడు పేర్లు పెట్టుకోవచ్చు. అనిరుద్ధ్ అర్థం శ్రీ మహావిష్ణు స్వామివారండి. విష్ణు స్వామివారికి పేరు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు అనిరుద్ధ్ అని పెట్టుకోండి. ఉమాకాంత్, ఓం నమ శివాయ. ఉమానంద్, ఉమానంద్ అన్న కూడా శివుడి పేరేనండి. రెండు కూడా శివుడి పేర్లు వస్తాయి. అన్వేర్, అన్వేర్ అంటే చాలా జ్ఞానం కలిగిన వారు మరియు తెలివైన వారు అని అర్థం. ఈశ్వర కుమార్, ఆ పరమేశ్వరుడి కుమారుడు అని అర్థం, వినాయకుడు అండి. ఉమా కుమార్ అంటే కుమారస్వామి. కుమారస్వామి అంటే ఉమాకుమార్ అంటే పార్వతీదేవి పుత్రుడు అని కూడా వస్తుందండి. ఉమా అంటే పార్వతీదేవి పుత్రుడు కాబట్టి ఉమాకుమార్ అన్నమాట. కుమారస్వామి అని పెట్టుకోవచ్చు. అశ్విన్, వైద్య దేవతలు మరియు నిత్యం గెలుపును దక్కించుకునే గుర్రాలు. అశ్విన్ అనేది చాలా మంచి పేరండి. ఎందుకంటే వైద్య రంగంలో కూడా బాగా రాణిస్తారు ఆ పేరు పెట్టుకున్న వాళ్ళు. అంతేకాకుండా ఎప్పుడూ కూడా గెలుపు వారి సొంతం అవుతుంది. అంతే నక్షత్రం ఉంది, తెలుగు మాసం ఉంది, మంచి పేరు అన్నమాట. అక్షయ్, అక్షయ్ అంటే మీ అందరికీ తెలిసిందే, అక్షయ తృతీయ అంటారు, ఇలా ఉంటాయి. మీకు అందరికీ తెలిసిందే. బంగారం అన్నమాట. మన కొడుకు ఎప్పుడు మనకి బంగారం లాంటి వాడే కదండి. తర్వాత ధనము అనొచ్చు. తర్వాత చాలా విలువ కలిగిన మన అతిభవన్ స్వామియే శరణమయ్యప్ప. అతిభవన్ అంటే అయ్యప్ప స్వామి పేరండి. ఇషాన్ పరమేశ్వరుడి పేరండి. ఉమాకాంత్ ఈశ్వరుడు పేరు. ఇప్పుడు మనం పెట్టుకునే పేరు ఎప్పుడు కూడా దేవుడి పేరు ఎక్కువ పెట్టుకుంటాం. ఎందుకంటే ఆ అయ్యప్ప స్వామిని కానీ, ఆ ఈశ్వరుణ్ణి కానీ, ఆ విష్ణుమూర్తిని కానీ, ఏ దేవుణ్ణి అయినా సరే మన నోట్లో స్మరించడానికి దేవుడి పేర్లు ఎక్కువగా పెట్టుకుంటామండి. అఖిల్ మొత్తం అన్నీ అత్తానే అంటే దేవుడు, నేనే దేవుణ్ణి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు అన్నీ నేనే అని చెప్తాడు కదండి, అలా మాట. అఖిల్ అంటే అన్నీ నేనే అని, అంటే భగవంతుడు అని అర్థం అండి. అశోక్ ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు. అశోక్ అని పేరు సంతోషంగా ఉంటారన్నమాట. అశోక్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళు దుఃఖం అనేది లేకుండా. ఇక్కడ నేను ఎక్కువగా ఆ మీద ఎక్కువగా వచ్చేవి చెప్పాను, ఎందుకంటే ఆ మీద ఎక్కువ పేర్లు వచ్చినాయి. ఊ మీద ఈ మీద తక్కువ పేర్లు వచ్చినాయి. అక్షజ్ఞాన్, అక్షజ్ఞాన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి అండి. ఉమాబాల కుమారస్వామి. ఉమామహేశ్వర ఇది కూడా కుమారస్వామి. అభినవ, అభినవ అంటే ఎప్పుడూ కొత్తదనాన్ని చూపించేవారు మరియు రాక్ స్టార్ అంటే హీరో అన్నమాట, హీరో. అభి లేదా అభిభావ్ చాలా గొప్ప ధైర్యం, శక్తి ఉన్నవారు మరియు విజయం కలిగి ఉంటారు వీళ్ళు ఎప్పుడూ కూడా. అభి, అభిభావ్ రెండు కూడా. అనీష్ తెలివైన వారు మరియు శ్రీకృష్ణుడు, శ్రీ విష్ణువు. అనీష్ అంటే మూడు అర్థాలు వస్తాయండి. ఈశ్వర్ అంటే పరమేశ్వరుడు. అర్షద్ పవిత్రమైన నిజాయితీ విధేయత కలిగిన వారు. అజితేష్ శ్రీ విష్ణుమూర్తి అండి. అజిత్ కుమార్ ఎప్పుడూ విజయం పొందేవారు. వీళ్ళకి ఎప్పుడూ కూడా విజయం వాళ్ళ వెంటే ఉంటుంది. అజిత్ కుమార్ మంచి పేరండి. హీరో ఉన్నాడు కదండి తమిళ్లో. ఉమాశంకర్ పార్వతీ పరమేశ్వర్లు అండి. ఆర్యన్ అయ్యప్ప స్వామి అండి. ఏకలవ్య గురుభక్తిని చాటే ఒక గొప్ప ఔన్నత్యం ఉన్నవారండి ఏకలవ్య. ఉపేంద్ర, ఉపేంద్ర అందరికీ తెలిసిన పేరు, ఇంద్రుని సోదరుడండి. అఖిలేష్ కైలాసంలో ఉన్నవారు అంటే శివుడండి అఖిలేష్ అంటే. ఉదయ్ ఉదయిస్తున్న నీలి కలువ పువ్వు. అరవింద్ ఎర్ర కలువ పువ్వు. ఏకవీర్ చాలా ధైర్యం కలవారు. అంకుర్ కొత్త లైఫ్ మరియు పువ్వు వికసించడం. అంటే ఒక బాబు పుట్టాడు కదండి, ఒక కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది కదా, అదిమాట. ఏకాక్ష శంభో శంకర. ఏకదంత్ గణేష్ మహారాజ్ అని. ఈ పేర్లన్నీ కూడా కొత్తదనంతో ఉంటాయండి, అందుకు మొదటిసారిగా చూసినట్టు అనిపిస్తుంది. కానీ ఈ పేర్లన్నీ కూడా వాడుకలో ఉన్నవే. ఆరుద్ర అంటే శంకరుడు, ఏకేశ్వర శివుడు, అవినాష్ అమరత్వం కలిగిన వారు అంటే భగవంతుడు, భగవంతుడు ఏ భగవంతుడైనా సరే అవినాష్ అని. అర్జున్ అందరికీ తెలిసిందే. అర్జున్ అంటే శ్రీకృష్ణుడి బామ్మర్ది అని ఎందుకు పెట్టానంటే అర్థం అవడం కోసం అలా పెట్టానండి. అర్జునుడు. అనాథ అన్నా కూడా అదే అర్థం వస్తుంది, అర్జునుడు అని వస్తుంది. అమిత్, అమిత్ అంటే అందరికీ తెలుసు, అమితాబ్ బచ్చన్ ఉన్నాడు కదా. ఒక ప్రత్యేకత కలిగిన వారు, ప్రతి విషయంలోనూ గొప్పవారు. అమాద్య, జాలి దయ ఎక్కువగా ఉండేవారిని అమాద్య అంటాం. అమరేష్, అమరేంద్ర దేవదేవుళ్ళ అధిపతి ఇంద్రుడండి. ఇంద్రుడి పేరునే అమరేష్, అమరేంద్ర. ఈ మనం చూస్తుంటాం అమరేంద్ర అన్న పేరు కూడా. ఉమేష్ మంచి పేరండి. ఉమేష్ అన్నది చాలామంది పెట్టుకుంటారు, పరమేశ్వరుడి పేరే. అనేక్, అనీక్ రెండు కూడా విఘ్నేశ్వరుడి పేర్లు. అమర్నాథ్, అమర్నాథ్ క్షేత్రంలో ఉన్నవారండి, బోలశంకరుడు, శంకరుడు అని అర్థం అన్నమాట. అనంత్, అనంతరామ్, అనంత శ్రీరామ్ ఇలా ఏదైనా పెట్టుకోవచ్చు. అనంత సూర్య, అనంత అని పెట్టుకొని మనం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు దేవుళ్ళని కలిపి అనంత్ అంటామన్నమాట అండి. అమీష్ అంటే నిజాయితీకి నిలువెత్తు రూపం కలిగిన వారు, హానెస్ట్గా ఉంటారన్నమాట అమీష్. అహిల్ అంటే ప్రిన్స్ అండి, యువరాజ్ అని అర్థం అహిల్. ఉజ్వల్ చాలా అందమైన రూపం, అందరినీ ఆకర్షించేవారు ఉజ్వల్ అంటే. అనిరుద్ శ్రీకృష్ణుడి మనవడు. ఏకలింగ పరమేశ్వరుడు అండి, ఏకలింగ. అనిల్ అందరికీ తెలిసిన పేరు, చాలా తెలివైన వారు. విష్ణువు, శివుడు. విష్ణువు అంటే ఇక్కడ విష్ణుమూర్తికి చాలా అవతారాలు ఉన్నాయండి, ఏదైనా వస్తుంది అన్నమాట. నేను సింపుల్గా విష్ణువు అని పెట్టానమాట. అమర్ అంటే మరణం లేనివారు, అంటే భగవంతుడండి. అమర్దీప్ మనసులో వెలుగుని నింపేవారు. మన కొడుకు పుట్టినప్పుడు మనకు ఒక ఆనందం వస్తుంది కదండి, మన మనసులో ఒక వెలుగు నింపుతాం కదా, అదే అమర్దీప్ అంటే. మీ అందరికీ తెలిసింది అమర్ అన్న, అమర్దీప్ అన్న. అభిరామ్, అభిరామ్ అంటే చాలా అందగాడు అని అర్థం. మరియు శివుడు, శివుడు అని కూడా వస్తుంది. అబు విష్ణువు అండి. అభిషేక్, అభిషేకాలు చేయించుకునేవాడు ఆయనేనండి విష్ణుమూర్తి, అయ్యప్ప స్వామి, ఇంకా మీరు ఎవరైనా అనుకోవచ్చు. అభిషేక్ అంటే అభిషేక ప్రియ అంటాం కదా, అయ్యప్ప స్వామి అభిషేకం చేస్తూ ఉంటాం కదా, అలా. అద్వైత్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అద్వైత్ అంటే. అభినంద్, అభినందనలు పొందగలిగేవాడు అంటే మంచి విజయాలు పొందేవాడు. అభినంద్ పేరు కూడా బాగుంటుంది. అపరజిత్ విష్ణుమూర్తి పరమేశ్వర్లు అపరజిత్ అంటే. అభిమన్యు, అభిమన్య శ్రీకృష్ణుడి మేనల్లుడు, మీకు తెలుసు కదా అభిమన్యుడు అని. అధ్యాయన్ అయ్యప్ప స్వామి. అభిలాష్ అనుబంధం కలిగి ఉండటం మరియు కోరిక, అనుబంధాలు అనేవి ఏర్పరచుకుంటారన్నమాట. అర్షబ్ అంటే శ్రీకృష్ణుడు. అల్పేష్ ఇది కూడా శ్రీకృష్ణుడే. అజయ్ గొప్ప విజయం పొందేవారు, ఎప్పుడూ విజయాలు పొందుతూ ఉంటారు. ఈ పేర్లన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.